ప్రతి ఒక్కరికి నమస్తే అండి. నా పేరు అనిల్ కేతా. JanaGalam ప్రేక్షకులకు స్వాగతం. ఎలక్షన్ సర్వేస్ కాకరేపుతూ ఉన్నాయి. సామాన్య ప్రజలను, పొలిటికల్ సర్కిల్స్లో ఉండేవారిని ప్రతి ఒక్కరిని కూడా ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. లేటెస్ట్గా రిలీజ్ అయినటువంటి సర్వేస్ రాష్ట్ర వ్యాప్తంగా సెన్సేషన్ క్రియేట్ చేస్తున్నాయి. ఆ సర్వేలకు సంబంధించిన ఉభయ గోదావరి జిల్లాల అంచనాలు అనేవి ప్రతి ఒక్కరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. ఓవైపు భానుడి తాపంతో వేసవి భగభగలైతే, మరోవైపు ఎన్నికల తాపంతో ప్రజలంతా ఉక్కిరి బిక్కిరవుతున్నటువంటి పరిస్థితి. రానున్న తొమ్మిది రోజుల తర్వాత జరగబోయే ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు, ఏ పార్టీ అధికారంలోకి రాబోతుందని సర్వత్రా ఆసక్తిగా గమనిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతం పిఠాపురం నియోజకవర్గం నుంచి పవన్ కళ్యాణ్ బరిలో నిలుస్తుండటంతో ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించిన ఎన్నికల ఫలితంపై ప్రతి ఒక్కరి దృష్టి ఉంది. దీనికి సంబంధించి రెండు సర్వే రిపోర్ట్స్ ప్రస్తుతం రిలీజ్ అయ్యాయి. వీటిల్లో ఏ ఏ నియోజకవర్గాల్లో Ysrcp విజయకేతనం ఎగరైపోతోంది, ఇక ఉమ్మడి అభ్యర్థులుగా బరిలోకి దిగుతున్న వారు ఏ మేర విజయావకాశాలను దక్కించుకోబోతున్నారు వంటి అంశాలను మనం చూద్దాం. ప్రస్తుతం రిలీజ్ అయినటువంటి ఓ సర్వేకి సంబంధించిన కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గంలో చూసినట్లయితే ఎన్డీఏ అభ్యర్థి ఫార్టీ ఎయిట్ పర్సెంట్ ఓట్ బ్యాంక్ను షేర్ చేసుకుని ఉన్నారు. ఇక Ysrcp ఫార్టీ త్రీ పర్సెంట్కి మాత్రమే పరిమితం కానుంది. కాకినాడ లోక్సభకు సంబంధించినటువంటి అంచనాలు ఇవి. ఇక కాకినాడ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాలను మనం చూసినట్లయితే తునిలో మాత్రమే Ysrcp కి ఎడ్జ్ కనిపిస్తోంది. ఇక మిగిలిన ప్రత్తిపాడు, పిఠాపురం, కాకినాడ రూరల్, పెద్దాపురం, కాకినాడ సిటీ, జగ్గంపేట ఇలా వరుసగా ఆరు స్థానాల్లో ఉమ్మడి అభ్యర్థులు విజయం సాధించేందుకు అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నటువంటి పిఠాపురం నియోజకవర్గంలో చూస్తే ఉమ్మడి అభ్యర్థిగా బరిలో నిలుస్తున్న పవన్ కళ్యాణ్కు యాభై రెండు శాతం ఓట్ షేర్ అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక మనం Rajahmundry లోక్సభ స్థానాన్ని చూసినట్లయితే ఫార్టీ నైన్ పర్సెంట్ ఎడ్జ్ అనేది కనిపిస్తోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి కేవలం థర్టీ ఎయిట్ పర్సెంట్ మాత్రమే కనిపిస్తోంది. ఈ పార్లమెంట్లో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ స్థానాల్లో మనం ఒకసారి గమనించినట్లయితే కేవలం అనపర్తిలో మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థికి ఎడ్జ్ కనిపిస్తుండగా, ఇక మిగిలిన ఆరు స్థానాల్లో అంటే రాజానగరం, రాజమహేంద్రవరం సిటీ, రాజమహేంద్రవరం రూరల్, కొవ్వూరు, నిడదవోలు, గోపాలపురం ఇలా వరుసగా ఆరు స్థానాల్లో కూడా టీడీపీకి అనూహ్యమైనటువంటి అవకాశం కనిపిస్తోంది. ఫార్టీ ఎయిట్ పర్సెంట్ నుంచి మొదలు పెడితే fifty one, fifty two percent వరకు కూడా, అంటే యావరేజ్ లోయెస్ట్ యావరేజ్ చూస్తే ఫార్టీ ఎయిట్ పర్సెంట్ రాజానగరంలో కనిపిస్తోంది. ఇక హైయెస్ట్ చూసినట్లయితే ఫిఫ్టీ టూ పర్సెంట్ Rajahmundry సిటీలో ఓట్ షేర్ అనేది ఇటు టీడీపీ నుంచి లేదా జనసేన పార్టీల నుంచి బరిలో నిలుస్తున్నటువంటి అభ్యర్థులు కైవసం చేసుకోవడానికి స్పష్టమైన అంచనాలు ప్రస్తుతం ఈ సర్వే ద్వారా కనిపిస్తున్నాయి. ఇక అమలాపురం పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో చూసినట్లయితే బాలయోగి కుమారుడు బరిలో నిలుస్తున్నారు. ఇక్కడ యాభై మూడు శాతం ఓట్లు ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం అభ్యర్థికి రానున్నాయి. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం ముప్పై ఆరు శాతం ఓట్ బ్యాంక్తో చతికిల పడే పరిస్థితి ఉంది. ఇక మిగిలిన ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్లో చూసినట్లయితే పూర్తి స్థాయిలో ఉమ్మడి అభ్యర్థులు విజయకేతనం ఎగరేయబోతున్నట్లు స్పష్టమైనటువంటి శాతాలు ఇక్కడ మనం చూస్తున్నాం. ఎటు చూసిన ఫార్టీ నైన్ పర్సెంట్ నుంచి fifty two percent, fifty four percent కూడా అమలాపురం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో చూసినట్లయితే ఈ విధంగా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి మద్దతు ముఖ్యంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఎంత బలంగా కనిపించబోతోందనే విషయాన్ని ప్రస్తుతం ఈ ఒక్క స్లైడ్ ద్వారా మనం చూడగలుగుతున్నాం. ఇక నెక్స్ట్ స్లైడ్కి వెళ్దాం. వెస్ట్ గోదావరికి సంబంధించి ఏ విధమైనటువంటి ఫలితాలు ఇక్కడ కనిపించే అవకాశం ఉందనేది ఉభయ గోదావరి జిల్లాల్లో ముఖ్యంగా పశ్చిమ గోదావరి సంబంధించినటువంటి నర్సాపూర్, ఏలూరుకి సంబంధించినటువంటి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీస్లో రిపోర్ట్స్ను సైతం మనం అబ్జర్వ్ చేద్దాం ఒకసారి. నర్సాపూర్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఉంది. ఇటు ఏలూరు పార్లమెంట్లో చూసినా కూడా ఫిఫ్టీ టూ పర్సెంట్ ఎడ్జ్ అనేది కనిపిస్తుంది. ఇక పూర్తి స్థాయిలో ఇక్కడ చూస్తే నర్సాపూర్ పార్లమెంట్లో ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాలన్నిటిలో కూడా ఇటు తెలుగుదేశం, JanaSena Party అభ్యర్థులు స్వీప్ చేయడానికి స్పష్టమైనటువంటి శాతాలు ఇక్కడ కనిపిస్తున్నాయి. స్పష్టమైనటువంటి యావరేజ్ ఓటింగ్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇక ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గంలో చూస్తే ఇక్కడ మొత్తం ఏడు కాన్స్టిట్యున్సీస్లో కేవలం ఒక్క చోట మాత్రమే Ysrcp కి ఎడ్జ్ కనిపిస్తోంది. పోలవరం ఎస్టీ కాన్స్టిట్యున్సీలో మాత్రమే Ysrcp అభ్యర్థి గెలవడానికి ఛాన్స్ ఇక్కడ మనం చూడగలుగుతున్నాం. ఎందుకంటే ప్రధానంగా చూస్తే రెండు వేల పద్నాలుగులో ఉమ్మడిగా పోటీ చేశారు. అప్పుడు భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం బరిలో నిలిచినటువంటి సమయంలో ఇటు పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి పదిహేను అసెంబ్లీ స్థానాలను కూడా కూటమి అభ్యర్థులు స్వీప్ చేశారు. ప్రస్తుతం అదే ట్రెండ్స్ అనేవి కనిపిస్తున్నాయి. ఒక్క పోలవరంలో మాత్రమే Ysrcp కి ఎడ్జ్ అనేది కనిపిస్తోంది. ఇక కైకలూరు నియోజకవర్గంలో చూస్తే భారతీయ జనతా పార్టీ అభ్యర్థి forty eight percent vote bank share చేసుకోవడానికి ఇక్కడ క్లియర్ స్కోప్ కనిపిస్తుంది. అయితే దీన్ని బట్టి చూస్తే మనం వెస్ట్ గోదావరి కాన్స్టిట్యున్సీలో నర్సాపూర్ పార్లమెంట్లో పూర్తిగా సున్నా సీట్లు, అంటే ఈ నియోజకవర్గంలో ఎక్కడా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభావం అనేది కనిపించడం లేదు. ఇక కేవలం ఏలూరు పార్లమెంట్లో చూస్తే ఒక్క పోలవరంలో మాత్రమే వారికి ఎడ్జ్ కనిపిస్తుంది. మొత్తంగా పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించిన ప్రస్తుత రెండు పార్లమెంట్లో ఉన్నటువంటి పద్నాలుగు స్థానాల్లో కేవలం ఒకే ఒక్క స్థానంలో వైసీపీ గెలవడానికి అవకాశాలు ఉన్నట్లు ప్రస్తుతం ఈ సర్వే రిపోర్ట్స్ ద్వారా వెల్లడవుతోంది. ఇక నెక్స్ట్ వేరే సర్వేకి వెళ్ళి దాంట్లో ఉండేటువంటి సమాచారాన్ని కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది పూర్తిగా ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి సర్వే రిపోర్ట్. ఇందులో ఏ విధంగా ఉంది అంటే ఈస్ట్ గోదావరి ఏదైతే ఉమ్మడి గోదావరి జిల్లాగా తూర్పు గోదావరి జిల్లా ఉందో అక్కడ ఉండే పంతొమ్మిది అసెంబ్లీ స్థానాలు, ఇటు పూర్వపు పశ్చిమ గోదావరి జిల్లా ఉభయ పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించినటువంటి పదిహేను స్థానాల్లో ఏ అభ్యర్థి ఎన్ని ఓట్లు దక్కించుకోవడానికి అవకాశం ఉందనేటువంటి స్పష్టమైన అంచనాలు మనం ఈ రెండు స్లైడ్స్లో చూడగలుగుతున్నాం. ముందు తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించిన అంశాలను మనం గమనించినట్లయితే తూర్పుగోదావరి జిల్లాలో కేవలం మూడు స్థానాలు మాత్రమే వైఎస్ఆర్ పార్టీకి గెలవడానికి ఛాన్స్ అనేది ఇక్కడ కనిపిస్తోంది. ఇది పూర్తి స్థాయిలో కూటమి విజయావకాశాలకు స్పష్టమైనటువంటి ఛాన్సెస్ను చూపిస్తున్నటువంటి స్లైడ్.
కేవలం అనపర్తి, రాజానగరం, రంపచోడవరంలో మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎడ్జ్ కనిపిస్తోంది. మిగిలిన పదహారు నియోజకవర్గాల్లో కూడా కూటమి అభ్యర్థులు గెలవడానికి ఛాన్స్ కనిపిస్తోంది. ఇక రాజానగరం నియోజకవర్గంలో చూస్తే ఆరు వేల ఐదు వందల ఓట్లు మెజారిటీ రావడానికి సుమారుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తోంది. అయితే అక్కడ జనసేన అభ్యర్థి బరిలో నిలుస్తూ ఉన్నారు. ఆయన కూడా చాలా పటిష్టమైనటువంటి కార్యాచరణతో ఎన్నికల బరిలో పోరాటం చేస్తున్నటువంటి సిచ్యువేషన్. సో రాజానగరం సీట్ కూడా గెలవచ్చు, ఓడిపోవచ్చు అనేటువంటి సిచ్యువేషన్ Ysrcp ముందుంది. ఇక మనం వెస్ట్ గోదావరికి సంబంధించినటువంటి స్లైడ్ను చూసినట్లయితే కేవలం రెండు చోట్ల మాత్రమే Ysrcp గెలవడానికి ఈ సర్వేలో ఛాన్స్ అనేది చూపిస్తున్నారు. ఒకటి పోలవరం కాన్స్టిట్యున్సీ కాగా రెండు దెందులూరు నియోజకవర్గాల్లో Ysrcp అభ్యర్థులకు ఎడ్జ్ ఇచ్చారు. ఇక మిగిలిన పదమూడు నియోజకవర్గాల్లో కూడా కూటమి అభ్యర్థులు గెలవడానికి ఛాన్స్ అనేది ఇక్కడ చూపిస్తున్నారు. ఈ రకమైనటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. ఇటు వెస్ట్ గోదావరిలో చూస్తే ఐదు జనసేన సీట్లు గెలవబోతున్నారు. ఇటు ఈస్ట్ గోదావరిలో చూసినట్లయితే నాలుగు సీట్లలో JanaSena Party ఖచ్చితంగా గెలవడానికి ఛాన్స్ కనిపిస్తోంది. ఇక పిఠాపురం నియోజకవర్గంలో సుమారు ముప్పై ఐదు నుంచి నలభై వేల మధ్య JanaSena Party అధినేత పవన్ కళ్యాణ్కు విన్ మార్జిన్ రావడానికి వారు ఛాన్స్ చూపిస్తున్నారు. ఈ విధంగా ప్రస్తుతం రిలీజ్ అవుతున్నటువంటి ఈ సర్వేస్ అన్నీ కూడా ఖచ్చితంగా ఉభయ గోదావరి జిల్లాల్లో కూటమి అభ్యర్థులు అనూహ్య విజయాన్ని సాధించబోతున్నారనే విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి.